లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో యేసు ప్రభువారు చెప్పిన మర్మం, ఒక సేవా మర్మాన్ని మీకు తెలియజేస్తాను, ఒకసారి చూడండి. ఇదిగో అక్కడ, నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడు చేయును, వాటికంటే మరి గొప్పయు చేయును. యేసు ప్రభువారు దెయ్యాలు ఎల్లగొట్టడం, రోగాలను బాగు చేయటం, చెవిటి వారిని, గుడ్డి వారిని, కుంటి వారిని, అనేక రకాలుగా శవాలను లేపాడు, దెయ్యాలను తరిమికొట్టాడు, మాంత్రిక శక్తులను కాల్చివేశాడు, శూన్యములో గాలిని గద్దించాడు, అలాగనే సముద్రం మీద నడిచాడు. ఇలాంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఘనకార్యాలు ఎన్నో చేశాడు. అయితే నాయందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. మరి ముఖ్యంగా నేను చేసిన క్రియల కన్నా గొప్ప కార్యాలు, గొప్ప ఘనమైన కార్యాలు చేస్తాడని యేసు ప్రభువారు తన వెనక తరములో వస్తున్నటువంటి సేవకుల గురించి, విశ్వాసుల గురించి ఎంతో గొప్పగా, ఎంతో ఉన్నతంగా ఆయన ప్రవచించాడు. ఆ యొక్క వచనం కనుక మనకు అర్థమైతే మన జన్మ ధన్యమైపోవునుగాక. ఆమెన్.